హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఆపరేషన్ చేయించుకొని వచ్చిన తర్వాత ఇదే మాట్లాడి వీడియో చేయడం. ఎందుకంటే బాగానే ఉంది, హెల్త్ అంతా బాగానే ఉంది. సబ్స్క్రైబర్స్ అందరికీ మమ్మల్ని ఇంతగా ఆదరించి మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ నేను చేసే వీడియో ఏంటంటే, మన కాయిన్స్ ఉన్నాయి కదా, చిల్లర మన రూపాయి బిళ్ళలు, 5 రూపాయల బిళ్ళలు అవి ఉన్నాయి కదా. అంటే రాను రాను పాత కాయిన్స్ అన్నీ మారిపోతూ కొత్త కాయిన్స్ వస్తున్నాయి. పాత కాయిన్స్ కొంతమందికి ఇప్పటికే కొంతమందికి తెలియదు కొన్ని కొన్ని కాయిన్స్. అవైతే నేను కొన్ని ఉన్నాయి, ఇంకా రాబోయే రోజుల్లో ఈ కాయిన్స్ కూడా ఉండవేమో అని చెప్పేసి వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అవన్నీ కాయిన్స్ ఎన్ని రకాల కాయిన్స్ వరకు అయితే ఒక వీడియో చేస్తాను. అది మీకు ఎన్ని రకాల కాయిన్స్ ఉన్నాయని చూపిస్తాను, చూసేయండి. నేను కాయిన్స్ చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం 5 రూపాయల కాయిన్స్ అయితే చూస్తాము. ఇవైతే ఇంతకుముందు తెల్లగా వచ్చాయి చూసారా, ఇవి గోల్డ్ కలర్లో వచ్చినాయి. ఇవైతే 5 రూపాయల కాయిన్స్ చాలా రోజుల నుంచి వస్తున్నాయి. ఇవి కూడా కొన్ని రోజులు కొను అని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. 2016లో కాయిన్స్ అని, 2017 అని ఉన్నాయండి. ఎప్పుడైతే ముద్రించారో తెలియదు కానీ 2015 ఈ ఒక రకమైన కాయిన్స్ అండి. 5 రూపాయల బిళ్ళల్లో చాలా రకాలు ఉన్నాయి. ఈ ఒక రకమైన కాయిన్స్ ఇవి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ కాయిన్స్ ఇది కూడా దాంట్లోదే. ఇప్పుడు ఇదిగో చూసారా, ఈ ఒక రకం. ఇవి ఇప్పుడు నేను చూపించిన 5 రూపాయల బిళ్ళలకు ముందు వచ్చిన కాయిన్స్ ఇవి 2005, 6 అలా ఆ సమయంలో వచ్చిన కాయిన్స్ అండి ఇవి. ఇవి 2004 అప్పుడు వచ్చిన కాయిన్స్. ఇవి అయితే కొన్ని ఉన్నాయి, ఎందుకంటే మార్చేస్తూ ఉన్నాం కదా, అందుకని కొన్ని ఉన్నాయి. ఇలా ఈ కాయిన్స్ కూడా రాబోయే రోజుల్లో ఉండవని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నానండి నిజంగా. ఇప్పుడు ఇంకొక రకమైన కాయిన్స్ చూపిస్తాను. ఈ మధ్య కొత్త రకంగా వచ్చిన కాయిన్స్ చూస్తున్నారా, అంటే డిజైన్ కొంచెం పెద్దగా వచ్చింది. 5 రూపాయల బిల్ల అయితే ఇది ఇట్లా వచ్చింది. అంటే ఒక్కో రకంగా ఉన్న బిళ్ళలన్నీ అన్నీ ఓ పక్కన ఇలా గ్యాదర్ చేసి అయితే పెట్టాను. చూసారా ఎలా ఉన్నాయో, ఇలా వచ్చినాయి 5 రూపాయల బిళ్ళలు. గోల్డ్ కలర్లో వచ్చినాయి కానీ కొంచెం పెద్దగా వచ్చినాయి. ఇవి అసలు నిజంగా ఇంకా రాబోయే రోజుల్లో ఇవి ఉండవండి కాయిన్స్ అయితే మాత్రం. ఇంతకుముందు పావలా బిళ్ళలు, 10 పైసల బిళ్ళలు అన్నీ ఉండేవి కదా, అవి ఎట్లా పోయినాయి ఇవి కూడా రాబోయే రోజుల్లో ఇవి కూడా ఉండవు. ఇప్పుడు 10 రూపీస్ కాయ చూద్దాం. ఈ 10 రూపీస్ కాయిన్ చూస్తున్నారా, 10 రూపీస్ కాయిన్. ఇవైతే చాలా ఉన్నాయండి. ఇవి వీటికి మాత్రం ఇంతకుముందు కొన్ని రోజులైతే 10 రూపాయల బిళ్ళలు మారట్లేదు, ఎవరు తీసుకోవట్లేదు అని చెప్పేసి ఈ యొక్క పుకారు అయితే చేశారు. కానీ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారంటే మళ్ళీ ఇవైతే మళ్ళీ అందరూ తీసుకుంటున్నారు. మార్కెట్లోకి అయితే ప్రతి ఒక్క చిల్లర కొట్లో తీసుకుంటున్నారు, ప్రతి ఒక్క కూరగాయల వాళ్ళు తీసుకుంటున్నారు, అందరు తీసుకుంటున్నారు. ఈ 10 రూపాయల కాయిన్స్ అయితే చూసారా. ఇదైతే ఏ సంవత్సరం అంటే 2019. చూసారా? ఇవి 10 రూపీస్ కాయిన్స్. ఇప్పుడైతే 2 రూపాయల కాయిన్ కూడా చూపిస్తాను. ఈ 2 రూపాయల కాయిన్ ఉంది కదా, ఇవి పెద్దగా ఉన్నాయి బిళ్ళలు, పెద్దగా ఉన్నాయి చూసారా? 2 రూపాయల కాయిన్. ఇవి ఒక రకం. వీటిలోనే చాలా రకాలు ఉన్నాయి చూసారా? ఇదేందో అంటే వెనక డిజైన్ కూడా వచ్చింది, ఈ డిజైన్ వచ్చింది. ఒక రకం 2 రూపాయల బిళ్ళలు. ఇవి చాలా రకాలు అయితే వచ్చినాయి, 2 రూపాయల బిళ్ళలు కానీ రూపాయి బిళ్ళలు కానీ. ఇవి ఇంకో రకం. ఇంకా వేరే కాయిన్స్ కానీ ఉన్నాయండి, అవి ఎక్కడున్నా ఎతికి మరీ వీడియో అయితే చేయాలి, ఖచ్చితంగా చేస్తాను నేను. చాలా బిళ్ళలు అయితే ఉన్నాయి. ఈ మధ్య కొన్ని బిళ్ళలు అయితే మార్చేసాను నేను, అంటే మనకి వీడియో చేయాలన్న ఆలోచన రాలేదు, అందుకని చెప్పేసి మార్చేసాను. ఇంకొక రకం 5 రూపాయల బిళ్ళలు కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఎలా ఉన్నాయి, 10 రూపాయల బిళ్ళ అన్నట్టు తెల్లగా సిల్వర్ కలర్లో. ఇవి 5 రూపాయల బిళ్ళలు. ఇవి ఒక రకం 5 రూపాయల బిళ్ళలు. ఇప్పుడు రూపాయి బిళ్ళలు చూపిస్తా చూసారా? ఇవి ఒక రకం చిన్న మరి పావలా బిళ్ళలు ఉన్నట్టున్నాయి రూపాయి బిళ్ళలు. ఇంతకుముందు పావలా బిళ్ళలు వచ్చాయి ఇదే సైజులో, అంతే సైజులో రూపాయి బిళ్ళలు వచ్చాయి చూసారా ఎలా వచ్చినాయో. ఇవి రూపాయి బిళ్ళలు. ఇవి కూడా రూపాయి బిళ్ళలే. ఇవి పెద్ద రూపాయి బిళ్ళలు. చాలా రకాలైతే వచ్చినాయి కదా. కొంతమందికి అయితే రాబోయే రోజుల్లో ఒక పిల్లలకి ఈ కాయిన్స్ అనేది తెలియదని, అందుకైతే నేనైతే వీడియో తీస్తున్నాను. ఇవి కూడా రూపాయి బిళ్ళలే. ఇప్పుడు మీకు పాత 2 రూపాయల బిళ్ళలు చూపిస్తాను చూడండి. అదే దాన్ని ఏమంటారు మన పాత 2 రూపాయల బిళ్ళలు. ఇది ఇలా వచ్చింది పాత 2 రూపాయల బిళ్ళలు. చూసారు కదండి నా కాడుండే కాయిన్స్ అన్నీ ఇవి. ఇంకా మీకు 5 రూపాయల బిళ్ళలు అయితే చూపిస్తాను చూడండి. ఈ మధ్య కొత్తగా వచ్చినాయి, అవి నాకు కూడా అర్థం కావట్లేదు, అందుకని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. చూసారా, అర్థమవుతుందా? 75 అనేదో వచ్చిందండి, అందుకని కొత్తగా ఉంది అని చెప్పి చూపిద్దామని చెప్పేసి ఇలా వీడియో తీస్తున్నాను. ఇవైతే 3 బిళ్ళలు ఉన్నాయి. 75 ఇయర్స్ ఏదో ఉందండి, నాకు పూర్తిగా తెలియదు దాని గురించి ఏమి, మీకు చూపిద్దామని ఇలా వీడియో తీస్తున్నాను. చూసారు కదండి కాయిన్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి కాయిన్స్ ఇంత. చూసారు కదండి కాయిన్స్ అన్ని. ఈ కాయిన్స్ నేను చేసిన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ అండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.